అవును రంగా, పట్నంలో డాక్టర్ పరీక్ష చేసి చెప్పాడు, ఇక లక్ష్మికి మాట రాదని.
డాక్టర్ గారు, రక్తం లేని వారికి వేరే రక్తం, కళ్ళు లేని వారికి వేరే కళ్ళు పెడతారట కదా, అలాగే గొంతుపోయిన మా లక్ష్మికి.
లేదు బాబు, వైద్యశాస్త్రం ఇంకా అంతవరకు ఎదగలేదు. కాకపోతే షాక్ వల్ల గొంతు దెబ్బతింది కనుక తిరిగి అలాంటి ఆకస్మిక సంఘటన ఏమన్నా జరిగితే రావటానికి అవకాశం ఉంది. అలానే గ్యారంటీ చెప్పలేం. చూడు బాబు, ఆమె తన మూగతనం కారణంగా దిగులు ఎక్కువైతే మరింత కుంగిపోవచ్చు. కనుక ఆమె తనకున్న లోటును మర్చిపోయి ఎప్పుడూ సరదాగా సంతోషంగా ఉండేటట్టు చూడాలి.
తప్పకుండా డాక్టర్, మా లక్ష్మిని ఎప్పుడూ నవ్వుతూ నవ్విస్తూ ఉంటాను. తన ఆనందాన్ని చూసి మోగతనం తనకు కాదు లోకమే మోగబోయిందా అనిపించేట్టు చేస్తా.
ఇంత తపన పడుతున్నావు, ఆమె నీకేమవుతుంది బాబు? ఆమె కోసం ఇంత తపన పడుతున్నావు, ఆమె నీకేమవుతుంది బాబు?
లక్ష్మి చూడు, మన వాళ్ళంతా వచ్చారు, పద సరదాగా అలా గుడి దగ్గరికి వెళ్దాం. ఏమిటండి ఇది, అంతా ఇలా నిశ్శబ్దంగా ఉన్నారు?
ఈ ఇంట్లో నిశ్శబ్దం కాక ఇంకేముంది బాబు? గలగల కబుర్లు చెబుతూ ఇల్లంతా సందడిగా తిరుగుతున్న నా బంగారు తల్లికి
భలే వారండి, లక్ష్మి గురించా మీ బెంగ? నోటి మాట లేకపోతే నష్టమేమిటండి? తాను కళ్ళతో మాట్లాడగలదు, కదలికతో మాట్లాడగలదు, నవ్వుతో మాట్లాడగలదు, నడకతో మాట్లాడగలదు, తను నాట్యంతో మాట్లాడగలదండి. చూసావా లక్ష్మి, నాట్యం పేరు చెప్పగానే ఈ మువ్వలు నిన్నే పిలుస్తున్నాయి. వీటిని కాళ్ళకు కట్టుకుని నువ్వు కదిలావనుకో, ఆ శబ్దానికి నిశ్శబ్దం సిగ్గుపడి పారిపోతుంది. ఇంకో విషయం చెప్పనా లక్ష్మి, లోకంలో గొప్ప గొప్పవన్నీ మౌనంగానే మాట్లాడతాయట. వెచ్చని వెన్నెల, వెలుగునిచ్చే దీపం, నవ్వే పువ్వు, చల్లగా పలకరించే పిల్లగాలి, గలగలా పారే సెలయేరు, అన్నీ కూడా ఎన్నో గొప్ప భావాలు చెప్తాయి. లక్ష్మి, నువ్వు అడుగు వేయి, ఈ మువ్వలు సవ్వడి చేస్తూ ప్రకృతిని పలకరిస్తాయి, ఎంతో పులకరిస్తాయి.
రంగా, ఏమిటి ఎక్కడికో బయలుదేరినట్టున్నావు?
ఓసి నీ సకునం శ్రీకాకుళం అడవులు పట్ట పని మీద పట్నం వెళ్తుంటే ఎదురొచ్చి ప్రశ్నలు ఏమిటి?
హాయ్, పట్నవా? అయితే రంగా రంగా వచ్చేటప్పుడు నాకు నల్ల పూసలు పట్టరావు, పెళ్లికి దండ కడతాను.
పెళ్ళ?
అవును, అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు నచ్చారంట, వాళ్ళ జంటను పెద్దలు మెచ్చారంట, త్వరలోనే మంచి ముహూర్తం ఉందంట. ఇక పెళ్లికి ఆలస్యం ఎందుకంట?
హోసోస్, మాటలు మంగళగిరి కోటలు దాటుతున్నాయంటే నా జోలికి వచ్చావంటే అద్దిరిపోగలదు, జాగ్రత్త.
అబ్బా, ఎందుకలా శివాలు ఎత్తిపోతావు? నేను చెప్పింది నల్ల పూసలు తెమ్మంది నా బొమ్మల పెళ్లి కోసం. అదిగో విను, మన ఇద్దరి మధ్య పెళ్లి మాటలు వచ్చేసరికి సన్నాయి మేళం ఎంత బ్రహ్మాండంగా మోగిపోతుందో.
బ్రహ్మాండంగా కాదే, భయంతో వణికిపోతున్నట్టుందే ఆ వాయిద్యం. హనుమంతు, రే రే హనుమంతు, ఏమిట్రా పాము? రే హనుమంతు, పోయిందిరా కళ్ళుతెరు.
అమ్మయ్యా, ఇంతసేపు ఆపితే ఎక్కడ కాటేస్తుందో అని భయపడి చచ్చాను రంగా. అమ్మా, ఇంకెప్పుడు పిపిరి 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 బయట వాయించను. నాన్నగారితో చెప్పొద్దు.
చెప్పర్లే.
లక్ష్మి, పని మీద పట్నం వెళ్తున్నాను, సాయంకాలం కల్లా తిరిగి వస్తాను. వచ్చేటప్పుడు నీకోసం మంచి బహుమతి తీసుకొస్తాను. చెప్పను, తీసుకొచ్చి చూపిస్తాను.
రంగా, చూడు బాబు, ఈ డబ్బు పట్నం తీసుకెళ్ళి ఈ అడ్రస్లో ఉన్న దుర్గమ్మ గారికి ఇవ్వు.
అలాగేనండి.
చూడు నాయనా, ఈ విషయం గుట్టుగానే ఉంచు.
సరేనండి.
రక్షించండి, రక్షించండి, అయ్యో నన్ను వదలు, వదలు, కాపాడండి, నన్ను రక్షించండి.
ఏమి ఏమేమి నా గిలిగిలి పిట్ట, నువ్వు నాకు చక్కలిగిలి పెట్ట, నా మానాన నేనుంటే ఎట్ట? చేస్తా, చాలా చేస్తా. చింపుతా జాకెట్టు, తెంపుతా లంగా, పీకుతా పైట, చిచ్చేస్తా చీర.
రేయ్, ఆడపిల్లని అన్యాయం చేస్తావరా?
ఆగు ఆగు, స్టాప్. ఎవరు ఎవరు నువ్వు? నేను నిన్న అన్యాయం చేయడం ఏమిటి? అప్పచ్చి చెప్పవే నా గురించి అక్కు పచ్చి.
ఎవరయ్యా నువ్వు? మా సరస మధ్యలో అడ్డొచ్చి నాలెవరిని ఉతికేస్తున్నావు?
అదేమిటమ్మా, నిన్ను బలాత్కరిస్తున్నాడు నరిసావుగా?
అవుననుకోండి, ఈయనకిదో సరదా. పట్టుకోబోతుంటే పరిగెత్తాలి, మీద పడితే అరవాలి, అప్పుడప్పుడు కరవాలి, ఇల్లంతా దొరకకుండా దొరలాలి. అప్పుడు గాని ఈయనకి తృప్తిగా ఉండదు.
కరెక్ట్. దీనినే మా దొరల భాషలో ముద్దుగా రేప్ అంటారు. మీ బోడి తెలుగులో బలాత్కారము అంటారు.
ఓరి నీ రేపు రాజమండ్రి రేవులో ఉతక. అది సరే, దుర్గమ్మ గారు ఇల్లు ఇదేనా?
అవును.
కొత్తపల్లి నుంచి అన్నపూర్ణమ్మ గారు డబ్బు పంపించారు.
డబ్బు తెచ్చావా నా ముద్దుల మనేటర్ బాబు? ఏది ముట్టుకొని నీ జేబు?
ఒరే బలవంతరావు,
అరే ఒరే, గుడి నుంచి అమ్మ వచ్చేసినట్టుంది. రావే రావే, జుమ్ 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 రా, ముడుచుకుందాకు.
ఏమిట్రా బలవంతు, ఏం చేస్తున్నావు? ఎవరి అబ్బాయి?
కొత్తపల్లి అత్త నుంచి సొమ్ములట్టుకొచ్చాడే తల్లి.
ఇదిగోనమ్మా వెయ్యి రూపాయలు. ఇక నేను వెళ్తాను. అన్నపూర్ణమ్మ గారికన్నా చెప్పాలా?
నా బొంద, ఇలా వంద వెయ్యి పంపితే కుదరదు. ఈసారి రెండు వేలు పంపించమన్నాను చెప్పు.
అలాగేనమ్మా, చాలా గొప్ప కొడుకుని కన్నావు.
ఏం చేసావురా?
దూరం దూరం దూరం, లెక్క పెట్టుకున్న డబ్బు తీసుకుంటావేమిటి నా వెర్రి తల్లి? పొయ్యి మీద పలగిన పిల్లితో వేసినట్టుంది. వెళ్ళి చూడవే తల్లి. పిల్లి కోసం వెళ్ళింది నా తల్లి, బల్లిలా ఖర్చుకుందాం రావే నా బుల్లి.
లక్ష్మి, నీకోసం మంచి మంచి రికార్డులు తీసుకొచ్చాను. నీకు కావాల్సిన పాట పెట్టుకుని వినొచ్చు.
రంగా, ఎందుకయ్యా ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టిదంతా?
ఇదేమి వేలు లక్షలు పెట్టుకోనలేదండి. పట్నంలో ఏలం పాటలు రెండు వందలకు పట్టేశాను. లక్ష్మి ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు పాట వింటూ నాటి సాధకం చేసుకోవచ్చని.
అదంటే ఎంత అభిమానం బాబు నీకు. కన్నవాళ్ళ మాకంటే ఎక్కువగా దాని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు. దాని అదృష్టం.
అరే ఏమిటిది, ఎన్నడూ లేని అపశృతి వచ్చింది ఈ పూట.
వచ్చింది అపశృతి కాదు, నేను రంగం సింగరాజుని.
రావయ్యా సింగరాజు, రా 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 కూర్చో. ఎండన పడి వచ్చినట్టున్నావు, కాసిన మజ్జిగ తీసుకుంటావా?
మజ్జిగ మజ్జిగ మంచినీళ్ళు పానకం ఇచ్చి నన్ను పంపించాలని చూస్తున్నావా? కుదరదు. ముందు నా అప్పు విషయం ఏం చేసావు చెప్పు. చెప్పు. ఈసారి నా బాకీ తీరుస్తావా? తీర్చవు. పోనీ అసలు అలా నుంచి వడ్డీ ఇస్తావా? ఇవ్వవు.
చూడు సింగరాజు, నీ అప్పు తీర్చడానికి మరికొంత వ్యవధి ఇచ్చావనుకో.
వ్యవధి <laughs> తీసుకో, ఎంత వ్యవధి కావాలో చెప్పు. చెప్పవు. పోనీ బాగా వ్యవధించారనుకో, ఎవరికి చెప్ప చేయకుండా పైకి వెళ్ళిపోతావు. అందుకే నా మాట విని నేను చెప్పిన ప్రకారం మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేసాయి. మళ్ళీ అప్పటికి చెప్పుచుకోటు.
సింగరాజు, నేను దరిద్రుని కావచ్చు, కానీ తీర్చవలసిన అప్పుకి కన్న కూతుని జమ కట్టే దౌర్భాగ్యుని మాత్రం కాదు. నా తల తాకట్టు పెట్టినా త్వరలో నీ బాకీ తీరుస్తాను.
తల, కాళ్ళు, డోలు, డప్పు, సన్నాయి తాకట్టు పెట్టిన అప్పు తీర్చగలవా? తీర్చలేవు. ఇవాళ ఐసా పైసా తేలాల్సిందే. నువ్వు నా అప్పు తీర్చావు కదలంతే. కదలంటే కదలను. ఏమనుకుంటున్నావేమో.
సింగరాజు, నువ్వు ఇక్కడున్నావేంటి? ఇందాక ఊరు పొలిమేర దగ్గర ఆ శంభో శివశంకర శాస్త్రి లేడు, నీ బాకీ తీర్చాలని డబ్బట్టుకుని ఎదురు చూస్తున్నాడు. నువ్వు కనిపించలేదనుకో ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తాడు. ఒకవేళ ఖర్చు పెట్టేశాడనుకో మళ్ళీ ఇవ్వగలడా? ఇవ్వలేడు. కనుక
ముందు వాడిని నేను అర్జెంట్గా పట్టుకోవాలి కదా, పట్టుకోవాలి అంటే నేను ఇక్కడి నుంచి అర్జెంట్గా వెళ్ళిపోవాలి కదా, వెళ్ళిపోవాలి.
నాన్న పడిపట్లో తిరిగిరాడు, నువ్వేం దిగులు పడుకో. ఇప్పుడు ఆడిన అబద్ధంతో కలిపితే తొమ్మిది వందలు.
సామే, అమ్మాయి గారు పుట్టినరోజు వంద పుట్టినరోజు చేసుకోవాలి సామే. అమ్మాయి గారు పుట్టినరోజు మాకు జీతాలు లేవు.
ఇదేమిటి అన్నయ్య గారు, పుట్టినరోజు నాడు శుభమాని దేవుడి దర్శనం చేసుకుని వెనక్కి తిరగగానే ఈ మోగ దర్శనం ఇచ్చింది. ఏమే మువ్వలు చూపిస్తున్నావు? డాన్స్ లో నేను ఓడిపోయానని హేళన చేస్తున్నావా? ఏమిటే మోగ పీనుగా మువ్వల్ని కాలు కట్టుకుని కాలుతో తంతానంటావా? చూడండి అన్నయ్య గారు, పుట్టినరోజు కాలుతో తంతానంటుంది, దానికి ఎంత పొగరు.
చెల్లెమ్మ గారు, వాటిని లాగి ఎగరేయండి.
ఇవ్వవే, ఇవ్వవు, ఇవ్వవే. మోగదాని తిక్క కుదిరింది.
అవును రంగా, ఆ జమీందారు కొడుకు భూపతి తన చెల్లెల మాట విని దౌర్జన్యంగా లక్ష్మి చేతుల మువ్వలు లాక్కుని కాల్చేశాడు.
ఆగు లక్ష్మి, రాలిన ఆ మువ్వల్ని ఒక్కటి కూడా ఏరటానికి వీల్లేదు. కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మర్చిపోయి వాళ్ళు చేసిన ఈ పనికి బుద్ధి ఎలా చెప్పాలో నాకు తెలుసు. నాకేం పర్వాలేదు, నువ్వు భయపడకు.
Happy birthday to
ఏ ఒక్క మువ్వని వదలకుండా అన్ని ఏరి లక్ష్మి దోసిట్లో పోయండి. తేడా వచ్చిందంటే ఈ మంగళ పుట్టినరోజే మీకు చచ్చిన రోజు అవుతుంది. మరోసారి లక్ష్మి కన్నీళ్లకు కారణం అయితే మువ్వలేరినట్టు మీ ఎముకలు ఏరేస్తాను.
రంగా, లక్ష్మీనంటే అంతగా వెనకేసుకొస్తున్నావు, అదేమన్నా నీకు కాబోయే పెళ్ళావా లేక కట్టుకున్న పెళ్ళావా?
అవును, నేను లక్ష్మిని మనసారా ప్రేమిస్తున్నాను, పెళ్లి కూడా చేసుకోబోతున్నాను. ఆమె కాబోయే భర్తగా జరిగిన అన్యాయానికి అడ్డుపడ్డాను, మళ్ళీ జరిగితే అడ్డు పడతాను కూడా. లక్ష్మి, లక్ష్మి, వాళ్లతో నేను అన్న మాటలకు బాధపడుతున్నావా? ఏ లక్ష్మి, నేను నిన్ను పెళ్లి చేసుకుంటాననడం తప్పంటావా? ఆకాశంలో చందమామ లాంటి నిన్ను అందుకునే అర్హత నాకు లేదా?
అదేం ఆలోచన లక్ష్మి? మనసుతో మనసు మాట్లాడుకోగలిగినప్పుడు, కళ్ళతో కళ్ళు కబుర్లు చెప్పుకోగలిగినప్పుడు, నీకు మాట రాకపోతేనే లక్ష్మి, దేవత విగ్రహం మాట్లాడకపోయినా పూజలు చేస్తాం, కళ్యాణం జరిపిస్తాం. నువ్వు అంతే లక్ష్మి, నా గుండెల్లో నువ్వు దేవతవే. లక్ష్మి, ఏమిటిది? పువ్వులతో పూజించవలసింది ఆ దేవుణ్ణి. లక్ష్మి, నువ్వు భక్తితో నా పాదాల దగ్గర ఉంచిన పువ్వుని నేను ప్రేమతో నా గుండెల దగ్గర ఉంచుకుంటాను లక్ష్మి. ఇది ఉండవలసింది ఇక్కడ.
అహనా ఉరెంట ఊహనా ఉరెంట.
ఒరే ఒరే ఒరే, ఇదేం ప్రారంభంరా నాయనా, నీకు చచ్చిపోవాల్సిన కర్మ ఏమిట్రా?
నేను చావకపోతే అప్పుల వాడు నన్ను చంపుతారే తల్లి. వాళ్ళకా ఛాన్స్ ఇవ్వకుండా నేనే చచ్చిపోవాలనుకుంటున్నానే తల్లి. కాస్త నీ కుడికాలుతో ఈ బలను ఓ తన్ను తన్ని పుణ్యం కట్టుకోవే తల్లి.
ఒరే ఒరే బలవంతు, కాసేపు ఈ కార్యక్రమం ఆపరా.
ఈ కార్యక్రమం ఆపాలంటే ఈ కాసుల పేరు నాకు ఇవ్వాలే తల్లి. దాంతో అప్పుల వాళ్ళని కొట్టి తరిమేస్తానే తల్లి.
డబ్బు గురించి నా కాసుల పేరు అమ్ముతానంటావా దరిద్రుడా? నా మాట విని కొత్తపల్లి వెళ్ళి మీ అత్తయ్యతో నేను చెప్పానని చెప్పి పదివేలు తెచ్చుకో.
అడగ్గానే అంత డబ్బులు ఇవ్వడానికి అత్తయ్య డబ్బుల చెట్ట, రూపాయల గుట్ట.
ఇచ్చివాడా అందరికీ ఎందుకు ఇస్తుందిరా, నీకు మాత్రం ఇస్తుంది. అందులోనూ నేను చెప్పానంటే ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే.
ఏవే తల్లి, అంతలా నాకు డబ్బిస్తుంది అంటున్నావు? బహుశా మీరిద్దరూ కలిసి ఆ మూగుతాన్ని నాకిచ్చి కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నారా? నేను డబ్బు తీసుకుని బయలుదేరితే నేను నీతో వస్తా అంటుందేవో తల్లి.
దాని గురించి నువ్వేం భయపడద్దు నాయనా. ముందు మీ అత్తయ్య దగ్గరికి వెళ్ళి ఆ డబ్బు తెచ్చుకో.
రేపే బయలుదేరుతానే తల్లి. నే వచ్చే వరకు ఈ వృతాడు అలాగే ఉంచు తల్లి. వెళ్ళిన పని జరగకపోతే వచ్చి మళ్ళీ వేలాడతానే తల్లి. ఓ చిచి చిచి చిచి, దట్టి పల్లెటూర్స్, కంపుకొట్టే రోడ్స్. ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో తెలియనే తెలియదు. చెమ్మ చెక్క జిల్ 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 జిల్. ये गांव का विलेज का राघव का मुनसब का घर कहाँ है? जिल जिल पिटाओ.
ముందు నీ నెత్తి మీద కాకి రెట్ట, కాలు కింద కోడి పెట్ట. అయ్యో అయ్యో, వెనక నుంచి దున్నపోతు ముట్ట,
అదే అమ్మో ఎట్టెట్టా
నీ నోట్లో మట్టి కొట్ట. అయ్యో బాబాయ్, నీ వెనకాల పిచ్చి కుక్క.
అయ్యో పిచ్చుకుక్క.
కుక్క అంటేనే భయం, అందులో పిచ్చి కుక్కని స్పెషల్ అట్రాక్షన్ ఇచ్చింది. ఆ కుక్కకి నా పిక్క కూడా అందకూడదు. పరిగెత్తు.
ఏమిట్రా ఇప్పుడు హఠాత్తుగా మీ అమ్మ పదివేలు కావాలంటే ఎక్కడి నుంచి వస్తాయి?
ఎక్కడి నుంచి వస్తాయో తెలిస్తే మా అమ్మ నన్ను అక్కడికే తోలేదే కదా. అవును, అసలు మా అమ్మ నిన్ను డబ్బడగటం, నువ్వు ఇవ్వటం, నేను పట్టుకుపోవటం, అది మామయ్యకు తెలియనివ్వకపోవటం, ఈ కీకిరి పీకిరి జిగిబిగి నాకు అర్థం కావటం లేదు అత్త.
అబ్బబ్బా, అదంతా నీకెందుకు లేరా, రెండు రోజుల్లో డబ్బు ఏర్పాటు చేస్తాను, నువ్వు ఊరుకో.
ఏమిరా సకల గుణాభిరామ, ఇంతకాలానికి మేము గుర్తొచ్చామా? ఇప్పుడు ఊడిపడ్డావు.
అదే మాట మామయ్య, ప్రతిరోజు అమ్మకి నాకు మీరు గుర్తుస్తూనే ఉంటారు. లక్ష్మి మూగతనం గురించి విని అమ్మా నేను ఎడతెరిపి లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నాం, కుళ్ళి కుళ్ళి కుంగిపోతున్నామా.
సర్లే బాబు, ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు, స్నానం చేసిరా, భోంచేద్దు గాని.
మూగ పీనుగు కోకలాగితే కేక వేయలేదు, దీంతో మనకే కాలక్షేపం.
అయ్యా పెద్దయ్య గారు గండపెండారం తొడుతాను గండపెండారం తొడుతాను అని అంటారే గాని గండపెండారం తొడవటం లేదు, జీతం ఇవ్వటం లేదు. కనీసం తమరు జీతంగానైనా ఏదైనా ఇప్పిస్తే.
తుపాకీతో చెప్పి బుల్లెట్ ఇప్పిస్తాను, మూసేనోరు.
హలో భూపతి.
ఏమిటి ఫ్రెండు పట్నం నుంచి ఇలా ఊడిపడ్డావు?
ఊడి పడ్డం కాదు, బోర్ల పడ్డం కాదు, పని మీద మా మామయ్య ఇంటికి వచ్చాను, పనిలో పని నిన్ను చూసిపోదామని వచ్చాను.
పద పద, లోపలికి వెళ్ళి మందు కొడుతూ మాట్లాడదాం.
కొట్టండి రా, మందు కొట్టండి. నా జీతం ఎగేసినందుకు మీ అబ్బా కొడుకుల్ని ఎక్కడ వేసేయాలో అక్కడే వేసేస్తా.
మా సిస్టర్ మంగళాదేవి, వారికి సంగీతం అంటే బాగా ఇష్టం.
ఓ మంగళ, ఇంకే వాయిద్యమైనా వాయించగలవా?
ఒక చేత్తో వీణ కూడా వాయిస్తాను.
ఓ, వాయిద్యాలు దొరకలే గానీ నేను కూడా అదిరిపోయేటట్టు వాయించగలను. చూడు, నీ పేరుతో పాటు రూపం కూడా మంగళంలా ఉంది.
బలవంతం.
వస్తున్నా ఫ్రెండ్.
అమ్మా, కుర్రవాడు బహు సల్మార్గుల్లా ఉన్నాడు. ఆ దారిలో పడింది.
ఇదిగో నా ముద్దబంతి పువ్వు. ప్రస్తుతానికి మిమ్మల్ని దండగా చేసి బొమ్మలు పెళ్లి చేస్తున్నాను. ముందు ముందు మిమ్మల్ని నా రంగడి మెళ్ళో వేసి నిజం పెళ్లి చేసుకుంటాను.
Stop stop stop. నేను ఈ ఊళ్ళో అడుగు పెట్టగా నేను నల్లరి పెట్టిన పాప అది. ఆ పాపని రేపులో ఒక్క ఊపు ఊపేద్దాం.
అయితే ఆలస్యం దేనికి, ప్రొసీడ్.
ఏమే జింగిరి బింగిరి, ఎలా ఉన్నావు?
కేరా చిక్కిరి బిక్కిరి, ఒళ్ళు ఎలా ఉంది?
మాటకు మాట చెబుతున్న నిన్ను ఈ రోజు ఒక ఆట ఆడించాలే. అప్పడం.
ఏయ్, మర్యాదగా వదులు, లేకపోతే అరుస్తాను.
అరు, అదే అదే నాకు కావలసింది. చెవి కోసిన మేకలాగా, తొక్కోసిన పిల్లిలాగా అరు, బాగా అరు, బాగా గావు కేకలు పెట్టు, పెట్టు, బాగా కేకలు పెట్టు, పెట్టు, బాగా అరు.
రంగా.
రేయ్, ఏముంది బ్రదరు, నేను కోక పట్టాను, అది కేక పెట్టింది, అది పరిగెత్తబోయింది, నేను పడగొట్టబోయాను.
ఏమిట్రా నువ్వు చేస్తున్న పని?
ఇంతకు ముందే చెప్పాను కదా, దీన్నే మా దొరల భాషలో ముద్దుగా రేపంటారు, బోడి మీ తెలుగు భాషలో మానభంగమ అంటారు.
అలాగా బ్రదరు.
క్రాపింగ్ బాగుందా? మలబార్ కటింగ్. ఇదేమిటి?
ఏముంది బ్రదరు, నేను చొక్కా పట్టాను, నువ్వు కేక పెట్టాలి. నేను డొక్కలో తన్నాను, నువ్వు దొర్లి పడాలి. నేను మూతి మీద కొట్టాను, నువ్వు గోతిలో పడాలి. దీన్నే మా తెలుగు భాషలో ముద్దుగా దెబ్బలాట అంటారు. అదే మీ దిక్కుమాలిన దొరల భాషలో ఫైటింగ్ అంటారు.
ఇదేమిటి?
ఇదా, దీన్నే మీ దొరల భాషలో ఇస్ట్రోకు అంటారు. ముద్దుగా మా తెలుగు భాషలో దెబ్బ అంటారు. నువ్వు అబ్బా అనాలి.
అబ్బా అబ్బా, మెళ్ళో దండ పడేసరికి పెద్ద హీరో అనుకుంటున్నావా? నీ మెళ్ళు విరగ్గొట్టి నీ మెళ్ళో దండ నా మెళ్ళో వేసుకోకపోతే నీ బలవంతరావే కాదు.
ఎరా దౌర్భాగ్యుడా, చుట్టుముచ్చుగా ఇంటికొచ్చి ఈ ఊళ్ళో నా మర్యాద మంటగలపాలనుకున్నావా? ఈ పని ఈ ఊళ్ళో మనిషి ఎవడైనా చేసుంటే మునుసుపుగా వాడి కొరత వేయించేవాడిని, ఊళ్ళోంచి వెలివేయించేవాడిని. పరాయి ఊరు నుంచి వచ్చావు కాబట్టి బతికిపోయావు. పోరా, ఇంకొక క్షణం ఈ ఊళ్ళో కనిపించావా నీ ప్రాణాలు తీస్తాను. పో.